Hari Hara Veera Mallu second single release అయింది, చూసారా సార్? ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఉమ్,
చాలా రోజుల తర్వాత pawan kalyan గారు కొద్ది ఎలక్షన్ ప్రచారంలో పాల్గొనడం జరిగింది.
ఉమ్,
దాని తర్వాత మళ్ళీ అధికార పార్టీలో డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఒక మంచి పాత్ర పోషించారు.
ఉమ్, ఉమ్,
ఆయన గెటప్కి, ఆయన యొక్క మేనరిజమ్స్ కి చాలా కరెక్ట్ అయ్యే సాంగ్.
ఉమ్,
ఖచ్చితంగా సూపర్ హిట్ అయిందని నేను భావిస్తాను.
ఉమ్. అంటే సినిమా స్టార్ట్ అయిన కాడి నుంచి చాలా ఒడిదుడుకులు, అటు డైరెక్టర్ చేంజ్ అవటం, ఇక్కడ మళ్ళా రీ రిలీజులు పోస్ట్ పోన్ అవటం. సో ఇప్పుడు ఫైనల్ గా ఒక డేట్ ఫిక్స్ చేస్తే థియేటర్లు బంద్ అయ్యే ఛాన్స్ వరకు వచ్చింది. అసలు ఏం జరుగుతుంది అంటారు ఈ సినిమా?
ఏమంటే ఖచ్చితంగా pawan kalyan గారు మాస్ ఇమేజ్ ఉందండి, మంచి మాస్ ఇమేజ్ ఉంది.
ఉమ్,
డైరెక్టర్ మారినా ప్రొడ్యూసర్ మారినా pawan kalyan గారి ఇమేజ్ తగ్గదు. ఆయన మాస్ పర్సన్.
ఉమ్, ఉమ్,
ఒకప్పుడు తమిళనాడులో విజయ్ ఎట్లాగో అంత మించి క్రేజ్ ఎత్తుకు ఉంది.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా ఎంతమంది మారినా కానీ రాజమౌళి గారి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఒక యూట్యూబ్ లో ఒక ఇంటర్వ్యూ చూసాను.
ఉమ్,
అందరికీ ఒక ఐటమ్ సాంగ్ ఉండాలి, ఒక యాక్షన్ సాంగ్ ఉండాలి, ఒక డాన్స్ ఉండాలి, అది ఇది అని కోరుకుంటారు.
ఉమ్,
కానీ pawan kalyan కనపడితే ఒక సాంగ్ ఒకటి, ఒక యాక్షన్ సీను, తను ఒక అరగంట సేపు కనపడి ఉంటే చాలు, దీంట్లో కాంపిటీషన్ ఏమొస్తుంది.
ఉమ్, ఉమ్.
That is call Pawan Kalyan.
Okay.
Pawan Kalyan గారు
So మీరు అన్నది చాలా కరెక్ట్ అండి. తెలుగు ప్రజల్లో ఆయనకున్న క్రేజ్ వేరు. కాకపోతే 3-4 సంవత్సరాల నుంచి అంటే సినిమా లేక బ్రో సినిమా వచ్చింది, అది ఏ స్థాయిలో ఉందో మనకు తెలుసు. సో ఇంత గ్యాప్ తర్వాత అంటే ఆయనకి ఆల్రెడీ 3-4 లైనప్ లో ఉన్నాయి. అటు og గానీ, అటు భగత్ గానీ, ఇటు వీరమల్లు గానీ. ఈ అంటే ఇచ్చిన దాన్ని ఒక మంచి అవుట్పుట్ ఇస్తే ప్రేక్షకుడు ఎంజాయ్ చేస్తాడు అన్న క్వశ్చన్ లేకుండా ఈ ఒడిదుడుకులు కొంచెం ఇట్లాంటి సినిమాని రిలీజ్ చేయడంలో ఏమన్నా డిసప్పాయింట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా ప్రేక్షకుడు?
బేసిక్ ఏంటంటే ఒక మాస్ ఇమేజ్ ఉన్న హీరో ఏంటంటే ఎంత లేట్ అయితే అంత క్రేజ్ ఉంది.
ఉమ్,
ఒక మహేష్ బాబు తీసుకోండి, pawan kalyan తీసుకోండి, వీళ్ళు ఏంటంటే మాస్ పర్సన్స్.
ఉమ్,
pawan kalyan గారు కూడా మాస్ ఇమేజ్ ఉన్న పర్సన్.
ఉమ్,
ఎంతమంది డేట్లు మారినా ప్రొడ్యూసర్లు మారినా కానీ తనకున్న క్రేజ్ ఎవరికి తగ్గదు.
ఉమ్. అంటే ఆకలితో ఉన్నవాడికి మంచి మీల్స్ పెట్టేది వేరు, అటు ఇటు ఉన్న మీల్స్ పెట్టేది వేరు కదా.
అదేనండి, ఇప్పుడు pawan kalyan క్రేజ్ ఎలా ఉంటుంది అంటే అండి, సంవత్సరానికి 4-5 సినిమాలు తీసేవాడు కన్నా మనకి రోజు పప్పు అన్నం తింటా ఒక్కసారి పలావ్ అన్నం తిన్నా కానీ ఆకలి తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
4 రోజులు ఆకలి లేకుండా ఒక్కసారి బిర్యానీ పెడితే ఎలా ఉండుద్దో pawan kalyan సినిమా కూడా అటువంటి క్రేజ్ వచ్చిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
సో janasena అంటే pawan kalyan ఫ్యాన్స్ పప్పన్నం పెట్టినా బిర్యానీలా ఫీల్ అవుతారంటారా?
pawan kalyan గారి ఫ్యాన్స్ చాలా రోజు ఎదురు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దీని బేసిక్ గా పొలిటికల్ కండిషన్ లో ఒక 1.5 ఇయర్ నుంచి చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా వాళ్ళకి అతను ఎలా చేసినా కానీ ఖచ్చితంగా అది హిట్ అవుతుంది, దాన్ని బ్రహ్మరథం పడతారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
ఉమ్, ఉమ్. Okay sir, thank you.